ముందు వారాహి యాత్రలో ఉండగా ఓ లారీ డ్రైవర్ పవన్ కళ్యాణ్ను కలిశాడు. ఏపీలో గ్రీన్ ట్యాక్స్ భారం తమ జీవితాలకు పెనుభారంగా ఉందని, తమిళనాడులో 200, తెలంగాణలో 500 ఉంటే ఏపీలో 6,600 వసూలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఆ క్షణంలో పవన్ కళ్యాణ్ మనసు చలించింది. మీ బాధ నాదంటూ హామీ ఇచ్చారు. ఈ సంఘటన అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్గా మారింది, జన హృదయాలను తాకింది. పవన్ తన మాటను మర్చిపోలేదు. జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి మేనిఫెస్టోలో గ్రీన్ ట్యాక్స్ తగ్గింపు హామీని చేర్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే డిప్యూటీ సీఎంగా ఆ హామీని నిజం చేశారు. మే 20, 2025న జరిగిన ఏపీ కేబినెట్ సమావేశంలో గ్రీన్ ట్యాక్స్ను భారీగా తగ్గించే నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ హయాంలో ఏడాదికి 20,000 వరకు వసూలైన ట్యాక్స్ ఇప్పుడు 1,500కు తగ్గింది. ఈ నిర్ణయం లారీ యజమానులకు, రవాణా వాహనదారులకు భారీ ఊరటనిచ్చింది. రవాణా శాఖ త్వరలో స్పష్టమైన ఆదేశాలు జారీ
అందరికీ నమస్కారం. నా పేరు కాలవ కన్నా, భారతీయ కాపు సేవా సమితి జాతీయ అధ్యక్షుడిని. పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు వారాహి యాత్రలో ఉండగా ఒక లారీ సోదరుడు వచ్చి, మాకు గ్రీన్ ట్యాక్స్ మహాభారంగా ఉంది, మిగతా స్టేట్లో కంటే ఆంధ్రప్రదేశ్లో గ్రీన్ ట్యాక్స్ సుమారుగా 20,000 రూపాయలు వసూలు చేస్తున్నారని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం జరిగింది. చెప్తే ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ గ్రీన్ ట్యాక్స్ తగ్గిస్తామని. హామీని నెరవేర్చుకున్న మన పవన్ కళ్యాణ్ గారు మన క్యాబినెట్ మీటింగ్లో పెట్టారన్నమాట. గ్రీన్ ట్యాక్స్ జగన్ గవర్నమెంట్లో 20,000 రూపాయలు ఉన్న గ్రీన్ ట్యాక్స్ని సంవత్సరానికి మన గ్రీన్ ట్యాక్స్ని 1,500 రూపాయలకి, అంటే సుమారుగా 18,500 రూపాయలు ఇవాళ లారీ ట్రాన్స్పోర్టు లారీ ఓనర్లకి మేలు జరిగే విధంగా పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకున్నారు. అందుకని ముందు పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి లారీ ఓనర్ల తరఫున ధన్యవాదాలు చెబుతుంది భారతీయ కాపు సేవా సమితి.